ఎవరు?
చెప్పండి, సమస్యలు చెప్పండి, సమస్యలు చెప్పండి, సమస్యలు చెప్పండి.
సార్, తూర్పుపాలెం రౌండ్ పరిధిలోని 60, 61 survey number.
ఆ? ఆ, ఆ.
తూర్పుపాలెం. దీన్ని మీరు ఆల్రెడీ కోర్టుకు వెళ్ళినారు దీని మీద.
ఉమ్. ఎవరు కోర్టుకు వెళ్ళారు?
15వ తేదీ ఈ శ్రీనివాస.
ఆయన సమస్య కదా అది, ఆయన సమస్య కదా అది.
ఆయన సమస్య సార్, ఆయన మా దగ్గరికి వచ్చాడు, సమస్య ఉందని వచ్చాడు.
ఆ, ఆ, ఆ.
కాదు సార్, కోర్టు పరిధిలో ఉన్న దానికి 11వ తారీఖున
ఆయన మాకు
కోర్టు పరిధిలో
కోర్టు హైకోర్టు ఆర్డర్ ఇస్తే మీరు 19వ తారీఖు మ్యూటేషన్ చేసి అలాగే ఇచ్చారు పాస్బుక్లో అయినా.
కోర్టు పరిధిలో మాకు ఆల్రెడీ వాళ్ళ అక్కే ఆమె కూడా కోర్టులో తెచ్చుకుంది.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
చూడండి, కోర్టు పరిధి ఉంది కాబట్టి ముటేషన్ చేశాను.
ఆ కోర్టు పరిధిలో ఉంటే మీరు ఎలా చేస్తారో అన్నాను.
ఆమె వాళ్ళ అక్క ఆమె కూడా తెచ్చుకుందండి కోర్టులోని.
ఉమ్.
కోర్టులో ఆమె కూడా తెచ్చుకుంది.
తెలుసుకోండి సార్, ఎఫ్ఎంసీ ఉందా?
ఉందండి కోర్టు ఆయనకే తెలుసు.
ఎఫ్ఎంసీ లేదంటున్నారు, ఎఫ్ఎంసీ లేదు, పారాకర్త లేదు అంటున్నారు.
ఏది అది కోర్టు చెప్పుకోవాలి ఆయన. ఆ కోర్టు ఒకసారి జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు
అవును సార్, మీరు పాస్బుక్ తయారు చేయాలంటే మీకు ఏం కావాలో
చూడండి, అది మీకు సంబంధం లేని విషయం. ఆ వ్యక్తి రావాలి, ఆ వ్యక్తికి ఆల్రెడీ సమాధానం చెప్పాను.
సంబంధం లేదు, సంబంధం లేదు కాదు, సమస్య ఉంది సార్, సమస్య మమ్మల్ని ఆశ్రయించాడు ఆయన.
ఇది ప్రజా సమస్య కాదు, ఇది ప్రజా సమస్య కాదు. ఆ వ్యక్తి రావాలి. ఈ ఈ ఈ ఆ వ్యక్తి వచ్చిన తర్వాత నేను సమాధానం చెప్పాను, అలా సమాధానం చెప్పాను ఆయనకి. ఇది ప్రజా సమస్య, మీరు ప్రజా సమస్య మీద మాట్లాడని చెప్తాను.
పొలిటికల్ ఇక్కడ వచ్చేసిందని చెప్పేసి ఒక 10 రూపాయల స్టాంప్ మీద రాసేసుకుంటే చేసేస్తారా?
మొత్తం సర్టిఫికేట్ అన్నీ కావాలి.
నేను చూపిస్తాను కదా ఈసారి.
అనుకుంటున్నాడు.
అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం తూటిపాల గ్రామం. నా పేరు బి శ్రీనివాసరావు, సన్న బ్రహ్మాజీరావు. మాకు తూటిపాల గ్రామ రెవెన్యూ పరిధిలో 60, 61 సర్వే నెంబర్ గల భూములు మాకు వంశపారంపర్యంగా వచ్చి ఉన్నాయి. ఆ భూముల మీద మేమే ఇప్పటి వరకు సాగు చేసుకుంటూ దాని మీద సరుగుడు తోట కూడా వేసుకుని ఉన్నాం. మేమే దాని పంట ఫలసాయం కూడా మేమే అనుభవిస్తున్నాం అన్నమాట. మొన్న తహసీల్దార్ గారు ఏం చేశారంటే దాని మీద ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసుకుని, అంటే మా అమ్మగారు చనిపోయారు, 2018లో చనిపోయారు. 2016లో ఫేక్ వీలునామా తయారు చేసుకుని ఆ సంతకాలు కూడా ఫోర్జరీ సంతకాలు పెట్టించేసుకుని ఆ ఫోర్జరీ సంతకాలతోటి మొటేషన్ అప్లై చేశారు. మొటేషన్ అప్లై చేస్తే నేను వచ్చి వెంటనే మొటేషన్ చేయడానికి కుదరదండి, ఏం చేద్దంటే అది వీలునామా మా అమ్మగారు రాయలేదు, మా అమ్మగారు చనిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఫోర్జరీ చేశారు, ఫోర్జరీ చేసి తయారు చేసుకుని మీకు మొటేషన్ అప్లై చేశారని అంటే నా మాట వినకుండా అతను మొటేషన్ చేశారనమాట. వెంటనే నేను కోర్టుకు వెళ్ళి హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చాను. ఆర్డర్ తెస్తే 15వ తారీఖు కల్లా బెంచ్ మీద వచ్చిందనమాట నెంబర్ తోటి. సార్, 15వ తారీఖు కల్లా బెంచ్ మీదకి వస్తుందని నెంబరు, మరి మీరు చేయడానికి కుదరదు కదా, అది కోర్టులో ఉంది కదా అంటే ఇతను ఏం చేశారంటే 19వ తారీఖుని పాస్బుక్ ఇష్యూ చేశారు.
తహసీల్దార్ పేరు?
తహసీల్దార్ పేరు బాణం వెంకటరమణ గారు. బాణం వెంకటరమణ గారు ఏం చేశారంటే 19వ తారీఖుని పాస్బుక్ ఇష్యూ చేశారు. ఇష్యూ చేసి డీజిల్ సైన్ ఏమోను మళ్ళీ ఒకరోజు ఆపారు. ఆపి మళ్ళీని ఎకరా 35 సెంట్లకి డీజిల్ సైన్ చేసి ఉన్నారు. తర్వాత 80 సెంట్లకి డీజిల్ సైన్ ఆపేశారు. తర్వాత మా మీద పొలిటికల్ ఒత్తిడి వచ్చేస్తున్నది కాబట్టి దీనికి కూడా నేను డీజిల్ సైన్ చేసేస్తాను, ఇంకా మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అన్నట్టు మాట్లాడారు. ఇదేంటంటే ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు ఎలా చేస్తారు? 10 రూపాయల స్టాంప్ మీద రాసేసి ఇచ్చేస్తే అది చెల్లుబాటు అవుతుందా అని చెప్పి రూపాయల స్టాంప్ మీద వీలునామా తయారు చేసి ఫోర్జరీ అని నేను లెటర్ ఇచ్చి మళ్ళీ లాయర్ గారి దగ్గర నుంచి నోటీస్ ఇచ్చినా సరే వీటిలన్నింటినీ కూడా పక్కన పెట్టి వాళ్ళు ఏ రకంగా ముటేషన్ తయారు చేసి చేశారు. పక్కా డాక్యుమెంట్ ఉంటేనే ఏదైనా ఖాతా నెంబర్లో వాళ్ళ పేరు ఉంటే ఆ పేరుకి వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక విల్లింగ్ తీసుకుని, విల్లింగ్ లెటర్ తీసుకుని వాడి ఖాతా నెంబర్ దగ్గర నుంచి ఆ విస్తీర్ణం తగ్గించి మనం వేరే వాళ్ళకి ముటేషన్ పెడతాం, ముటేషన్ చేస్తాం. ఇవి ఏవీ లేకుండా ఒక కోర్టు ఆర్డర్ని కూడా బహిష్కరిస్తూ అతను ముటేషన్ చేశారు. మరి అది ఎందువలన చేశారు, దేనివలన చేశారో మనకి చెప్పాల్సి ఉంటుంది.